శ్రీ షిరిడి సాయి సేవ ట్రస్ట్ బళ్ళారి వారు మూగ జీవులకు సేవ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. కర్నూలులోని గోశాలలో కాలు సరగలేని ఆవులకు షిరిడి సాయి సేవ సత్సంగ ట్రస్ట్ మహావీర్ లింబ్ సెంటర్ సంయుక్త ఆధ్వర్యంలో కృత్రిమ కాళ్లను అమర్చారు. రెండు నెలల క్రితం గోమాతల కాళ్ళు కొలతలు తీసుకుని కృత్రిమ కాళ్లు తయారు చేసి నేడు అమర్చినట్లు నిర్వాహకులు తెలిపారు. కాళ్లు సరిగలేక ఇబ్బందులు పడుతున్న మూగ జీవులకు కృత్రిమ అవయవాలు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని వారు తెలిపారు. గోవులకు ఎలాంటి సేవ చేసేందుకైనా సిద్ధంగా ఉన్నామని వారు తెలిపారు. మూగ జీవాలకు సేవ చేస్తున్న ట్రస్ట్ సభ్యులను గోశాల ప్రతినిధులు అభినందించారు.
ఇంకా లూజ్ చేయరా, ఇడ్సు ఇంకా ఇడ్సు.
తీసేసినా రేమ్మా.
దామా.
ఒక అది లేస్తుంది, ఒక అది లేస్తుంది. మా అందా మా అందాక పోతే లేస్తే అదే వస్తుంది.
నిదానంగా
మన పక్క పోతే అది లేస్తుంది.
గాబరాటిగా ఉంది. ఇప్పుడు లేదు, అది దాని ఓన్గా లేని కొంత గాబరాటి పోని ఆయాసం.
దినేష్, ఇక్కడి నుంచి కొడితే పేరు అన్ని కొడతాయి కదా దినేష్.
ఓకేనా, ఇట్లా పెట్టాలా?
అట్లా వెళ్ళండి. అరే మీరు ఆడ ఒక కూర్చున్నారా? ఏ శంకర్ రా. మీరు ఆ ముడ్డి కాడ కొడుతుంటే ఏ పనిరా వస్తుంది.
ఈరోజు ఆవులకి ఆర్టిఫిషియల్ అంటే కృతకాంగాలు వేసేదానికని చెప్పి కాళ్ళు లేనటువంటి ఆవులకి కృతకాంగాలు వేయాలనే ఉద్దేశంతోన హుబ్లీ మహావీర్ లింబ్ సెంటర్ వాళ్ళ వాళ్ళు మేము కలిపి వాళ్ళు మెయిన్ ఫిట్ చేసేది వాళ్ళే అనమాట. అక్కడ వాళ్ళు ఆర్టిఫిషియల్ లింబ్ సెంటర్ ఉంది. వాళ్ళు వచ్చేసి వాళ్ళ వాళ్ళు మేము కలిసి సంయుక్త సంయుక్త ఆశ్రయంలోన ఈరోజు సన్నిధానంలోన ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు ఉదయమే కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి ఒక ఆవుకి కాళ్ళు అమర్చి అక్కడ బాగా అది తిరుగుతూ ఉండే చూసి ఇక్కడికి వచ్చి వచ్చినాము. ఇంతకుముందే ఒక ఒకటిన్నర నెల రెండు నెలల క్రితం మే మా వాళ్ళు ఇక్కడికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకుని పోవడం జరిగింది. మరి ఈరోజు ఫిట్టింగ్ కార్యక్రమం కానీ ఈరోజు కసాపురము ఇక్కడ ముగించుకున్నాము. మొన్ననే బళ్ళారిలో కూడా చేసినాము. ఇప్పుడు మనుషులు అయితే గిన ఏదో కాళ్ళు లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అవి చెప్పుకుంటారు, కానీ గోవులు జంతువులు చెప్పుకోలేవు కదా. అందువల్ల మనం ఇది గోవులు చేయాలనే ఉద్దేశం. గోవు అంటే ముక్కోటి దేవతలు ఉన్నటువంటి ఆవుని చూసి మనం పూజిస్తాం.